హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి టోటల్గా మూడు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఈ నెల ఇరవై నాలుగో తేదీన పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. ఇక మీదట ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి అంటే అంటే తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు లేదా దేశవ్యాప్తంగా కావచ్చు, ఏదైనా సరే ఇక మీదట రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు అనేది మీకు అమలు అనేది కావాలంటే ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులందరూ ఫార్మర్ ఐడి అనేది అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఫార్మర్ ఐడి అనేది ఏమిటంటే మనకు రైతులకంటూ సపరేట్ గా ఒక ఐడి కార్డు అయితే అందజేయబోతున్నారు. అంటే మనకు ప్రస్తుతం ఏటీఎం కార్డు అనేది ఏ విధంగా ఉండబోతుందో, అంటే ప్రస్తుతం మనకు ఆధార్ కార్డు, పాన్ కార్డు అనేది ఏ విధంగా ఉన్నాయో అలాగే రైతులు కూడా సపరేట్ గా ఒక ఐడి అయితే క్రియేట్ చేయబోతున్నారు. ఇది చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఈ యొక్క కార్డులు అయితే జనరేట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు, ఈ యొక్క కార్డు యొక్క ఉపయోగం అనేది ఏమిటి, అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల వరకు రైతులకు ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండా రుణాలు అనేది అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క రుణాల కోసం మీరు ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి స్టేటస్ లో మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకాన్ని తొలగించబోతున్నారో కూడా ఇప్పుడు నేను మీకు లైవ్ లో ఈ యొక్క దానికి సంబంధించిన స్టేటస్లతో పాటు ఈ యొక్క అగ్రిస్టాక్ సంబంధించిన కార్డు కూడా నేను మీకు ఏ విధంగా నంబర్ అనేది జనరేట్ అనేది చేస్తారో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే mana talk show channel subscribe చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి, ప్రతి ప్రభుత్వ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అనేది ఫాస్ట్ గా ఇస్తాను. అలాగే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలి, స్టేటస్ లో ఏదైనా సరే కారణాలు కనుక ఉన్నట్లయితే ఏ విధంగా మార్చుకోవాలో కూడా నేను ప్రతిరోజు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాను. తప్పనిసరిగా మీరు మీ యొక్క mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదో ఒక విషయంలో ఏదో విధంగా ఈ యొక్క వీడియోలు మీకైతే ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి రైతుకు బీహార్లో ఈ యొక్క ఇరవై నాలుగో తేదీన అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీన రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లయితే తెలియజేశారు. అయితే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న రైతులున్నారో అది కూడా రానున్న నాలుగు రోజుల్లో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటికే ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది మీరు వెంటనే ఆన్లైన్ లో చేసుకోవచ్చని, ఒకవేళ మీరు ఈకేవైసీ చేసే సమయంలో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్లు కానీ లేకపోతే మీ సేవా సెంటర్లకు వెళ్ళి మీరు ఈ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. దీంట్లో మనకు ఈకేవైసీ అనేది చేసే సమయంలో కొంతమందికి ఎర్రర్లు అయితే చూపిస్తున్నాయి. ఇప్పుడు ఆ యొక్క ఎర్రర్లకు సంబంధించి ఏ విధంగా రాబోతున్నాయి, అంతేకాదు గతంలో చాలా మంది ఈ యొక్క పద్దెనిమిదో విడతకి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకున్నా కూడా చాలా మందికి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే ఫెయిల్ కావడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ బేస్డ్ ఈకేవైసీకి సంబంధించి ఇప్పుడు ఎవరిదైతే ఈకేవైసీ అనేది అయి ఉందో వారికి సంబంధించి చూపిస్తాను. స్టేటస్ అనేది ఏ విధంగా వస్తుందో తర్వాత మిగిలిన వారికి సంబంధించి అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరికైతే ఈకేవైసీ అనేది అయి ఉందో వారికి సంబంధించి చూపిస్తున్నాను. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆల్రెడీ వీరు ఈకేవైసీ అనేది చేసుకున్నట్లయితే చూపిస్తుంది. వీరు మరొకసారి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మరొకరికి సంబంధించి అయితే చూపిస్తాను. ఇక్కడ మరొకరు ఆధార్ నంబర్ తో సెర్చ్ అనేది చేస్తున్నాను.
ఇక్కడ చూసుకున్నట్లయితే pm kisan కి సంబంధించి వీరి యొక్క డేటా అనేది నో డేటా ఫౌండ్ అనేది వస్తుంది. అంటే రికార్డ్ అనేది not found అనేది వస్తుంది. ఇలా ఎవరికి వస్తుందంటే pm kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు మీరు రికార్డ్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినా లేదా ఆన్లైన్ లో మీ యొక్క పేరు అనేది తొలగించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి రికార్డ్ not found అనేది వస్తుంది. ఎవరికైతే pm kisan పథకానికి సంబంధించి ఒక్కసారైనా పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడి ఉంటుందో వారికి సంబంధించి మాత్రమే ఇక్కడ వారికి సంబంధించిన స్టేటస్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పటివరకు మీరు pm kisan పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినా, ఒక్కసారి కూడా మీకు pm kisan పథకానికి సంబంధించి పేమెంట్ అనేది పడకపోయినా, మీకు సంబంధించిన అప్లికేషన్ ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే లేదా వారికి సంబంధించిన పంట పొలాలు అనేది వేరొకరికి రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నా కూడా అటువంటి వారందరికీ సంబంధించి అంటే వారి పేరు మీద ఎటువంటి రికార్డ్స్ అనేది ఆన్లైన్ లో లేకపోయినట్లయితే రికార్డ్ అనేది నోట్ not found అనేది అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మరొకరికి సంబంధించిన ఆధార్ నంబర్తో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇది మీరు ఖచ్చితంగా అయితే తెలుసుకోండి. ఇది చివరిది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి this record is not allowed for O T P based K Y C, request you to please do your eKYC using biometric or facial authentication. ఇలా ఎందుకు వస్తుందంటే ఇప్పటి వరకు వీరు pm kisan పథకానికి సంబంధించి కొన్ని విడతల పేమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మనకు ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించి వీరికి ఇనెలిజిబిలిటీ అనేది రావడంతో పాటు వీరి యొక్క పంట పొలాలు అనేది వేరొకరికి అమ్మివేయడం జరిగింది. ప్రస్తుతం వీరి యొక్క పేరు మీద ఎటువంటి పంట పొలాలు అనేది లేవు అని, లేకపోతే ఇతర కారణాలతో వీరికి ఈకేవైసీ అనేది అంటే ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది అయితే వీరికి అయితే నిలిపివేయడం జరిగింది. ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చేసుకున్నట్లయితే వీరికి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. కాబట్టి వీరికి సంబంధించి ఖచ్చితంగా వీరికి సంబంధించి ఈకేవైసీ అనేది మీరు చేసుకోవాలనుకున్నట్లయితే బయోమెట్రిక్ అంటే మీరు ఈ యొక్క బయోమెట్రిక్ మిషన్ లో వేలు అనేది పెట్టి బయోమెట్రిక్ అనేది వేసుకోవాలి. లేకపోతే మీకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అంటే మీకు ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది ఆటోమేటిక్ గా చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క రెండు పద్ధతుల్లో మాత్రమే మీరు ఈ యొక్క pm kisan కి సంబంధించి ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు సంబంధించి ఆన్లైన్ లో అంటే pm kisan వెబ్సైట్ లో మీకు సంబంధించిన రికార్డులో కొన్ని మార్పులు చేర్పులు అనేది జరిగాయి కాబట్టి మీకు ఖచ్చితంగా పేమెంట్ అనేది రావాలంటే మాత్రం మీరు ఈ యొక్క బయోమెట్రిక్ బేస్ కానీ లేకపోతే మీ యొక్క ఫోటో అనేది తీసి ఆన్లైన్ లో అప్లోడ్ చేయడం ద్వారా అంటే మీకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఈ యొక్క డేటా అనేది మీకు ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది. ఇటువంటి వారందరూ ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది అయితే నిలిపేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీరు మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేకపోతే ఏదైనా సరే సిఎస్సి సెంటర్లకు కనుక వెళ్ళినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క ఈకేవైసీ వారైతే చేయడం జరుగుతుంది. ఇదైతే మీరైతే గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి మెయిన్ రీజన్ మీ యొక్క పంట పొలాలు అనేది వేరొకరికి మార్పులు అనేది చేసి ఉండడం, లేదా మీకు pm kisan వెబ్సైట్ లో కొన్ని మార్పులు అనేది చేసి ఉండడం, అంటే pm kisan అకౌంట్ లో మార్పులు చేర్పులు చేసుకుని ఉండడం, లేదా మీకు సంబంధించిన పంట పొలాల విషయాల్లో ఏదైనా సరే రికార్డులు అనేది మారు మారిపోయి ఉన్నా కూడా మీకు అటువంటి వారందరికీ ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. ఇది మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది pm kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకున్న వారికి సంబంధించి ఈకేవైసీ అనేది ఇప్పటివరకు మీరు కనుక చేసుకోకుండా కనుక ఉన్నట్లయితే మీకు ఇక్కడ సెర్చ్ అనేది ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఈకేవైసీ కాలేదని చేసుకోవాలి అనుకున్నట్లయితే ఓటీపీ అనేది సంబంధించి మొబైల్ నంబర్లు అడుగుతుంది. ఈ మొబైల్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు రెండు రకాల ఓటీపీలు వస్తాయి. ఆ రెండు రకాల ఓటీపీలు ఎంటర్ చేసిన వెంటనే మీకు కేవైసీ అనేది పూర్తి అనేది అయితే అయిపోతుంది.
ఇది pm kisan పథకానికి సంబంధించి. ఇకపోతే రైతులకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్సైట్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎందుకు చెప్తున్నా బ్రో, మనం తెలంగాణ కదా అంటే ముందుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎందుకు చెప్తున్నానో ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఆ తర్వాత రైతులకు సంబంధించి మనకు త్వరలో కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క కార్డుల యొక్క ఉపయోగం అనేది ఏమిటో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ముందుగా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి ఒక్క రైతుకి సపరేట్ గా ఒక గుర్తింపు కార్డు ఉండాలనే ఉద్దేశంతో, అంటే మనకు సపరేట్ గా ఒక ఆధార్ నంబర్ అనేది ఉంటుంది, అలాగే మనకంటూ ఒక పాన్ కార్డ్ నంబర్ అనేది ఉంటుంది. అంటే వారికి సంబంధించి ఒక గుర్తింపుకి ఈ యొక్క కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే పంట పొలాలు కలిగిన ప్రతి రైతుకు ఖచ్చితంగా ఒక ఐడి నంబర్ అనేది ఉండాలనే ఉద్దేశంతో అగ్రిస్టాక్ కార్డులు అయితే జనరేట్ అయితే చేస్తున్నారు. ఇక మీదట రైతులకు సంబంధించి పంట పొలాలకు సంబంధించి కావచ్చు, లేదా పంట పొలాల కొనుగోలుకు సంబంధించి, అమ్మకానికి సంబంధించి pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రావాలనుకున్నా, రైతులకు సంబంధించి ఈ యొక్క అగ్రికల్చర్ కి సంబంధించిన ఉత్పత్తులు మీకు తక్కువ ధరకి అంటే సబ్సిడీకి రావాలన్నా, సబ్సిడీపై మీరు రుణాలు అనేది పొందాలనుకున్నా, ఇక మీదట ప్రతి ఒక్క దగ్గర అంటే రైతుకు పథకాలు అనేది వస్తాయి అనే దగ్గర మీరు ఎక్కడైనా సరే రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఫార్మర్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి ఐడి నంబర్ కనుక ఉన్నట్లయితే మాత్రమే మీకు ఇక మీదట ప్రభుత్వ పథకాలు ఈజీగా శాంక్షన్ అయితే అయిపోతున్నాయి. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం ప్రస్తుతం ఎనిమిది రాష్ట్రాల్లో మాత్రమే ఈ యొక్క కార్డులు అయితే జనరేట్ అయితే చేస్తున్నారు, అంటే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అనేది లేదు కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది ఇంకా ప్రారంభం అనేది కాలేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫాస్ట్ గా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి, అలాగే రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా ఉండేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ అనేది పెట్టుకున్న వెంటనే వారికి సంబంధించి సపరేట్ గా ఒక వెబ్సైట్ కూడా లాంచ్ అయితే చేయడం జరిగింది. అంటే వారికి సంబంధించి ఒక డొమైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఫార్మర్ మీద క్లిక్ చేసి వారికి సంబంధించిన మొబైల్ నంబర్, ఓటీపీలతో ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా ఆ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క రైతుకి సంబంధించి ఆధార్ నంబర్లతో వారికి సంబంధించిన పంట పొలాలు ఎన్ని ఎకరాలు అయితే ఉన్నాయో, అంటే ఆ యొక్క రైతుకి సంబంధించిన సర్వే నంబర్లు అన్ని ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. సర్వే నంబర్లు అన్ని చూపించిన వెంటనే ఆ యొక్క సర్వే నంబర్లో సెలెక్ట్ అనేది చేసుకున్న వెంటనే వారికి సంబంధించిన ఆటోమేటిక్ గా ఈ యొక్క రైతుకి సంబంధించి ఇక్కడ స్టేటస్ కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ ఎన్రోల్మెంట్ దగ్గర వారికి ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ అనేది అయిన వెంటనే వారికి సంబంధించి ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్ అయితే డౌన్లోడ్ అనేది అయితే అవడం జరుగుతుంది. అందులో వీరికి సంబంధించి ఎన్రోల్మెంట్ నంబర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఎన్రోల్మెంట్ నంబర్ అనేది ఎంటర్ అనేది చేసిన వెంటనే వారికి ఆటోమేటిక్ గా కార్డు అనేది అయితే జనరేట్ అనేది అయితే అవడం జరుగుతుంది. అంటే వారికి సంబంధించిన ఈ యొక్క రైతుకి సంబంధించిన ఫార్మర్ ఐడి అయితే జనరేట్ అయితే కావడం జరుగుతుంది. త్వరలోనే వీరందరికీ సంబంధించి ఇంటికే ఈ యొక్క కార్డులు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. ప్రస్తుతానికి వీరందరికీ సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికి సంబంధించి pm kisan పథకానికి సంబంధించి అరవై లక్షల మంది రైతులు pm kisan పథకం ద్వారా లబ్ధి అనేది ఆంధ్రప్రదేశ్ లో అయితే పొందుతున్నారు. ఇప్పటివరకు పంతొమ్మిది లక్షల మందికి సంబంధించిన రైతులకు ఈ యొక్క ఎన్రోల్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇందులో ఇప్పటికే పద్దెనిమిది లక్షల తొంభై ఆరు వేల మందికి సంబంధించిన కార్డులు అయితే జనరేట్ అంటే ఐడి నంబర్లు అయితే జనరేట్ కావడం జరిగింది. ఇందులో ఈ రోజు ఒక్కరోజే ఇప్పటికే అరవై మూడు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నానికే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. ఇంకా డెబ్బై నాలుగు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి రెండు రోజుల్లో కూడా అప్లికేషన్ అనేది పూర్తి అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డు నంబర్లు అనేది జనరేట్ అనేది చేసుకోవడానికి సంబంధించి వచ్చే నెల పదిహేనో తేదీ వరకు గడువు అనేది ఆంధ్రప్రదేశ్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే నెల పదిహేనో తేదీ లోపల ఈ యొక్క అరవై లక్షల మందికి సంబంధించిన రైతులకు ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డులు అనేది జనరేట్ చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. మనకు త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా రైతులు కూడా ఈ యొక్క అగ్రిస్టాక్ కార్డులు అంటే రైతులకు సంబంధించి యొక్క కార్డులు అయితే జనరేట్ అనేది చేసుకునే విధంగా మనకు ఇక్కడ అగ్రిస్టాక్ అనేది వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఫార్మర్ రిజిస్ట్రేషన్ సంబంధించి మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మనకు కూడా త్వరలోనే ఈ యొక్క ఐడి కార్డులు అయితే జనరేట్ అయితే చేయబోతున్నారు. ఇక మీద తెలంగాణ వ్యాప్తంగా ఏ ప్రభుత్వ పథకాలు పొందాలనుకున్నా లేదా ప్రతి రైతుకి ఏదైతే ప్రభుత్వ పథకాలు అనేది వస్తున్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాల మొత్తానికి ఈ యొక్క కార్డు నెంబర్ అనేది జనరేట్ అనేది చేసిన వెంటనే ఈ యొక్క ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఆ యొక్క రైతుకు ఈ యొక్క కార్డు నెంబర్ ద్వారా ఎన్ని ప్రభుత్వ పథకాలు అనేది రాబోతున్నాయో కూడా మీకు ఆటోమేటిక్గా అక్కడైతే కనిపించడం జరుగుతుంది. మీకు సంబంధించి పంట పొలాల వివరాలు అనేది మరొకసారి సపరేట్ గా ఆన్లైన్ లో ఎంటర్ చేయాల్సిన అవసరం అనేది లేకుండానే ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే మీ పేరు మీద ఎన్ని రకాల పంట పొలాలు అనేది ఉన్నాయి, ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్ గా మీకైతే రావడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించి ఖచ్చితంగా కిసాన్ క్రెడిట్ కార్డులు జారీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రతి రైతు ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించి కిసాన్ క్రెడిట్ కార్డు కావాలనుకున్నట్లయితే వారికి సంబంధించి pm kisan డబ్బులు ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ లో పడుతున్నాయో అక్కడికి వెళ్ళి ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు కనుక మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే మీరు ఎటువంటి డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ చేయాల్సిన అవసరం అనేది లేకుండా, అంటే గతంలో మనకు మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది పెడితేనే మనకు ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించిన క్రెడిట్ కార్డు అయితే జారీ చేయడం జరిగేది. ఇక మీదట అలా అనేది లేకుండా మీరు డైరెక్ట్ గా pm kisan కు సంబంధించిన ఎలిజిబిలిటీలో మీ యొక్క పేరు అనేది ఉండి ప్రతి విడత మీకు పేమెంట్ కనుక ఏ బ్యాంకులో అయితే పడుతుందో అక్కడ కనుక వెళ్ళినట్లయితే pm kisan కి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డు కావాలని కనుక అడిగినట్లయితే మీకు వెంటనే ఎటువంటి డాక్యుమెంట్లు అనేది లేకుండానే, ఎటువంటి పూచీకత్తు అనేది లేకుండానే మూడు నుంచి ఐదు లక్షల వరకు ఈ యొక్క కార్డుకి లింక్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మీదట ఈ యొక్క కార్డు ద్వారా ఎక్కడ మీరు పంట పొలాలకు సంబంధించిన ఎరువులు కొనుక్కోవాలనుకున్నా, యూరియా కొనుక్కోవాలనుకున్నా, లేదా రైతులకు సంబంధించి వ్యవసాయ పరికరాలు కొనుక్కోవాలనుకున్నా కూడా ఈ యొక్క కార్డు ద్వారా మీరు ఈ యొక్క రుణాలు అనేది ఈజీగా మీరైతే పొందవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కిసాన్ క్రెడిట్ కార్డు కావాలనుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లో ఎక్కడైతే pm kisan డబ్బులు పడుతున్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే ఆటోమేటిక్ గా మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. మనకు ఈ నెల ఇరవై నాలుగో తేదీన pm kisan పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడత పేమెంట్ అనేది వేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు రానున్న మూడు రోజుల లోపల ఈ యొక్క pm kisan కి సంబంధించిన పోర్టల్లో కానీ లేదా సిఎస్సి సెంటర్ల ద్వారా మీరు బయోమెట్రిక్ వేసి కానీ లేకపోతే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా కానీ లేదా మీరు డైరెక్ట్ గా ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చేసుకోవాలనుకున్నా కూడా pm kisan వెబ్సైట్ లో మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్ గా pm kisan పథకానికి సంబంధించి త్వరలోనే మనకు కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఈ మీదట ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ అన్నిటికీ సంబంధించి ఈ యొక్క ఫార్మర్ ఐడి అనేది ఉన్నప్పుడు మాత్రమే ఇక మీదట రైతులందరికీ సంబంధించి pm kisan సంబంధించి తర్వాత విడతల డబ్బులు అనేది మనకైతే అందజేయబోతున్నారు. pm kisan పథకానికి సంబంధించి త్వరలోనే ఇప్పటికే మనకు pm kisan సంబంధించి అర్హతలో చాలా వరకు మార్పులు అయితే చేయడం జరిగింది కాబట్టి త్వరలోనే మిగిలిన మార్పులు కూడా చేసి రానున్న విడతల్లో pm kisan పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్తగా మనకు ఈ కార్డు వచ్చిన రైతులకు మాత్రమే pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది టోటల్ గా pm kisan పథకానికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.